హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. రోజు పొద్దున్నే నిద్రలేసి first floor balcony door open చేస్తానండి. సూర్యరశ్మి, సూర్యకిరణాలు ఇంట్లోకి వస్తే మంచిది కదా అని. ఇవాళ అన్ఫార్చునేట్లీ సూర్యభగవానుడు దర్శనం ఇవ్వలేదు, కానీ మంచిగా వర్షం పడుతూ అలా ప్లెజెంట్గా ఉంది వెదరు. కిందకెళ్ళి వేడి వేడిగా నెయ్యి Upma చేసుకోవాలనిపించింది, జీడిపప్పులు వేసుకుని. అలా మనసులోకి థాట్ రాగానే ఇలా ప్రిపేర్ చేసుకుని తినేసాను. అద్భుతంగా ఉంది. మార్నింగ్ టైంలో వర్షం పడితే ఇది ట్రై చేయండి, ఈ Upma చాలా బాగుంటుంది. అండ్ తర్వాత అత్తయ్య ఏదో ఒక ఫ్రూట్ తింటాం బ్రేక్ఫాస్ట్ తర్వాత. సో మా అత్తమ్మ ముంజలు చాలా ఉండిపోయినాయి అమ్మ ఫ్రిడ్జ్లో, మీరు తినట్లేదని చెప్పి చక్కగా ఓపికగా అందరికీ ఒలిసిపెట్టింది. ఆవిడ ఒలుస్తూ ఉన్నారు, ఇలా ఆ మామని మేము తింటూ ఉన్నాము. ఎన్ని తిన్నామో మాకే తెలియలేదు. పాప ఆ చెత్త చూసారా ఎంత వచ్చిందో, అన్ని ఒలిసిందనమాట. తర్వాత ఒక చిన్న ఫ్యామిలీ event ఉంది, వెళ్దామందండి మమ్మీ. సో గబగబా సరే summer time కదా పట్టు చీరలు ఎందుకులే అని అలా సింపుల్గా ఒక సిల్క్ శారీ కట్టేసుకుని రెడీ అయ్యాను. వీడికి ఏదో పెద్ద తెలిసిపోయినట్టు పైకి వచ్చి నా రూమ్ బయట కూర్చున్నాడండి పిచ్చి వెధవ. ఏంటి నాన్న అంటే ఇంకా చీర కట్టుకుంటే మహా బెంగొస్తుంది వీడికి, ఇది ఎటో వెళ్ళిపోతుంది ఎప్పటికొస్తుందో అనుకుంటాడు. అక్కడికి చెప్తున్నాను, నాన్న కొద్దిసేపేనమ్మా జస్ట్ 1 అవర్ అని. ఎంత దిగాలుగా జాలుగా చూస్తున్నాడు. ఇంకా క్రిషాకి అప్పు చెప్పానండి, నువ్వు కొద్దిసేపు వాడిని I mean ఆడితో స్పెండ్ చేసి వాడిని నిద్రపుచ్చి నువ్వు రామ్మా event దగ్గరికి అని. తన తర్వాత లేట్గా వచ్చిందనమాట. అదిగో అలిగేడు చూసారా, పైనే ఉండి దిగనంటున్నాడు. ఇంకా బతిమాలి బుజ్జగిస్తే గబగబా దిగాడు అనమాట. సో తర్వాత ఏమైందంటే పూజ చేసుకోలేదండి నేను ఇవాళ, లేట్ అయిపోయింది కాస్త. సో పాపం ఈయనే దీపం పెట్టి వెళ్ళారు. ఈయనకి హనుమాన్ అంటే ఎంత ఇష్టం అంటే అన్ని ఫోటోలకి లైట్ లైట్గా పూలు పెట్టిన హనుమయ్యకి మాత్రం నిండుగా పెడతారు. స్పెషల్లీ ఆయనకి ఇష్టమైనవి అన్నీ పెడతారండి. తర్వాత ఈ వదిన మరదళ్ళ ప్రేమలు చూసారా, ఎవరైనా ఇలా ఉంటారండి ఇంత ఏజ్ వచ్చిన తర్వాత. మా అమ్మ రెడీ అయిందండి, పవిట పిన్ని సరిగ్గా పెట్టుకోలేదంట. మా అత్తమ్మ చక్కగా ఇలా పెట్టుకోమ్మా అలా వెళ్ళు అని చెప్పి స్టెప్పులు పెట్టి మరీ చెప్తోంది, ఇలా వేసుకుంటే హుందాగా ఉంటావు, ఇలా వేసుకో అలా వేసుకో అని చెప్పి భలే ముచ్చటేసిందండి. సరే మీరు కూడా చూస్తారని రికార్డ్ చేశాను. తర్వాత మొత్తానికైతే ఆ event దగ్గరికి వెళ్ళాము. మా మమ్మీకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అండి ఆవిడ. అనుకోకుండా టెలిపతి లాగా సేమ్ కలర్ శారీస్ కట్టుకున్నారు. ఇంకా మాకు తెలిసిన గ్రూప్ అండి ఇదంతా కూడా. సో బుల్లి సిసింద్రి వచ్చాడండి మా గ్రూప్లోకి. బాబుది చిన్న event అనమాట. సో అందుకని వెళ్ళాము. అక్కడ sweet కింద మల్లయ్య స్వీట్స్ అని పెట్టారండి, bandar halwa అద్దరిపోయింది అంతే. సో ఇంటికి వచ్చాను, పాపం వీడు బెంగగా ఉన్నాడు వెళ్ళేటప్పుడే అని చెప్పి గబగబా ఫంక్షన్ ముగించుకుని అయితే ఇంటికి వచ్చేసి నిమిరానండి. వాడికి కూడా కొంచెం sweet తినిపించాను. హీస్ ఫైన్, బట్ అలిగాడండి, నన్ను చూడట్లేదు, మొహం తిప్పుకుంటున్నాడు. ఇంకా చాలాసేపు నిమిరిన తర్వాత కొంచెం నార్మల్ అయ్యాడు. అయినా కూడా సరే చీరప్ చేద్దామని కాలనీలో ఉన్న పిల్లలకి ఫోన్ చేసి కొద్దిసేపు రండర్రా ఆడుకోండి అంటే పాపం పిల్లకాయలు వచ్చారు. సరే వాళ్ళలో ఒక పాపకి కొంచెం భయం అనమాట. ఇట్లా కాదమ్మా అని కొన్ని బిస్కెట్స్ ఇచ్చి వాడికి వేస్తూ మీరు ఫ్రెండ్షిప్ చేసుకోండి అన్నాను. ఈలోపు ఒక బుజ్జి పిల్లాడు ఆమ్ తినట్లేదని చెప్పి వాళ్ళ మమ్మీ తీసుకొచ్చిందండి. సరే వాడు బ్రూనోతో ఆడుకుంటూ తినేస్తాడని నిజంగానే పర్వాలేదు కొంచెం తిన్నాడు, ఓకే.
తర్వాత ఏమైందంటే ఇంకా చీర ఎప్పుడెప్పుడు ఇప్పుదామా అనిపించిందండి. పైగా మా అమ్మ సారీ మా అమ్మాయి కామెంట్ చేసింది, ఏ హోటల్లో రిసెప్షనిస్ట్ జాబ్ చేస్తున్నావు అంది. వామ్మో అని చెప్పి ఆ మాట విని వినంగానే చీర ఇప్పేశాను. అంటే అలా ఉందన్నమాట దాని కళ్ళకి. అండ్ ఫైనల్లీ ఇదిగోండి టీ టైమ్. కారపూసతో పాటు టీ ఇష్టం నాకు. సో కొంచెం కారపూస తిని టీ తాగేశాను. తర్వాత ఇదిగోండి మా నాన్న నిర్వాకం. అలా ఎంజాయ్ చేస్తూ సరదాగా గడుపుతున్న ఆ సమయంలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మా అమ్మ చెప్పు పట్టుకున్నాడు, ఎవరిది దొరకనట్టు ప్రతిరోజు మా అమ్మ చెప్పే అటాక్ చేస్తున్నాడండి. ఇదివరకు నాయి కొంచెం అటాక్ చేసేవాడు. ఈ మధ్య కొత్త చెప్పులు కొన్నాక బతిమాలు కూర్చోబెట్టి చెప్పాను, అరే నీకు దండం పెడతాను రా, బోల్డ్ అంత ఖర్చు పెడుతున్నాను చెప్పులకి, ప్లీజ్ రా అని. మరి ఏమనుకున్నాడో మా అమ్మ చెప్పు పట్టుకున్నాడండి. నాకు తెలిసి ఇప్పుడు తిట్టినట్టుంది వీడిని, అందుకని. సరే కాసేపు సాయంత్రం బయటకు వెళ్దామని చెప్పేసి కారెక్కాము. అది చూసారా దాని ఫోజులు. అయితే ఎన్నో ఇయర్స్‌గా తెలిసిన టైలర్ అండి. అద్భుతంగా కుడతాడు మనిషి. కాకపోతే మెరుపు తీగ అనమాట. అస్సలు దొరకడు, ఫోన్ ఎత్తడు. ఇంకా దొరికిన రోజు ఎలాగంటే ఆ బెల్లం చుట్టూ ఈగల్లాగా ఇలా విపరీతంగా కస్టమర్స్. మీకు కూడా మీ టైలర్స్ ఇలాగే చేస్తున్నారా? Please comment. ఇంకా మమ్మీ వెళ్ళి పట్టుకుందనమాట. అండ్ తర్వాత బాబా గుడికి అయితే వెళ్ళాము. ఈరోజు Thursday అవడంతో. సరే అక్కడ బయట పాపం ఒక డాగ్ కనిపించిందండి. అదిగో bun తినిపించాను. అమ్మో భయం వేసింది నాకు, కరుస్తుందేమో అని. బున్నుగడకు అలవాటు కదండి తినిపించడం, అలాగే పెట్టాను. సరే మెల్లగా లోపలికి వెళ్ళాను. అండ్ ఈ గుడికి ఎప్పుడన్నా వెళ్తానండి నేను, రెగ్యులర్గా వెళ్ళే టెంపుల్ అయితే ఇది కాదు. కాకపోతే ప్రశాంతంగా స్పేషియస్గా బాగుంటుంది. అదిగోండి గోమాతలు దర్శనమిచ్చాయి. అండ్ మెల్లగా అలా లోపలికి వెళ్ళి మీకు ఒకసారి గుడి స్ట్రక్చర్ చూపిస్తాను, చూసేయండి. చక్కగా harathi పాట వినిపిస్తోంది. నేను కాస్త లేట్ అయ్యాను కదా, మిస్ అయ్యానండి. అండ్ ఇటుపక్క లెఫ్ట్ సైడ్ చూసారా, కాళ్ళు కడుక్కోవడానికి ఇదన్నమాట, ట్యాప్స్ ఉన్నాయి అన్నీ. కొంచెం జారుడుగా ఉంది, అంటే పొద్దున్నుంచి చాలామంది వచ్చినట్టున్నారు. గబగబా కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళాము. నాకు ఇష్టమైన రాధాకృష్ణుల విగ్రహం, అలాగే హనుమయ్య. ఇదిగోండి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అది. అదిగోండి డాగ్ చూసారా, లోపల పప్పి harathi జరుగుతుంటే అలా మెట్ల మీద నుంచుని ఉన్నాడు, ఎంత బాగున్నాడో. సరే తర్వాత ఇక్కడ హనుమయ్య దగ్గర చక్కగా తమలపాకులు మాలది వేసి హనుమాన్ చాలీసా ప్రోగ్రామ్ ఉందని చెప్పారండి. సో దీపాలు వెలిగించారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దండం పెట్టేసుకున్నాను. అండ్ సరే ముందైతే ప్రదక్షిణాలు చేసుకుందామని చెప్పి స్టార్ట్ చేశానండి. ఇదిగోండి రామ్ దర్బార్ కనిపించింది నాకు, బాబా గారి ఫోటో, అలాగే వినాయకుడు. అండ్ అలాగే ఇదిగోండి దత్తాత్రేయ స్వామి అండి, శ్రీపాద వల్లభులు. అండ్ ఆఫ్టర్ that ఎవరో పెయింట్ చేసి పెట్టిన Saibaba ఫ్రేము అద్దరిపోయింది. అండ్ then ఇదిగోండి బాబా గారి పల్లకి. భలే కన్నులకు అలా పండగలాగా ఉంటుందండి. ప్రతిరోజు చూసినా ఏదో కొత్త వెలుగు కనిపిస్తుంది బాబాగారి విగ్రహంలో. ఇవాళ బ్లూ కలర్ డెకరేషన్లో ఎంత అద్భుతంగా ఉన్నారో అలా చూడాలనిపించింది. ఇదిగోండి బుల్లి బాబాగారు ఉయ్యాల్లో నేను ఫస్ట్ చూడలేదండి, నేను వచ్చేటప్పుడు చూశాను. అలా కాసేపు ఊపేసి ఇదిగోండి మెయిన్ బాబాగారి విగ్రహం దగ్గర నేను తీసుకెళ్ళిన కలాకండ్ prasadam అయితే పెట్టేశాను. సరే నాకు కూడా కొంచెం ఇచ్చారు, అమ్మ తెచ్చావు కదా అని. భలే బాగుంది. అసలు దేవుడి పేరుతో చేసిన prasadam అయినా కొన్న prasadam అయినా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఆయన మహిమనే చెప్పుకోవాలి. సరే ఫైనల్లీ ఇదిగోండి ఈ క్రేజీ జంట బయటకు వచ్చేసారు. మెల్లగా అలా నడుచుకుంటూ వచ్చేసారు. మంచి క్రేజీ కలర్స్ కట్టుకున్నారు చూసారా, గ్రీన్ అండ్ బ్లూ. ఇంకా వచ్చేసిన తర్వాత ఇదిగోండి మీకు బయట నుంచి ఇందాక గుడి చూపించలేదు కదా, ఇదిగోండి ఇలా ఉంటుంది వేప చెట్టు, ఆ పైన విగ్రహాలు, చాలా బాగుంటుంది. అదిగోండి అక్కడ కార్ పార్క్ చేశాను, మీకు ఒకసారి చూపించిన తర్వాత మెల్లగా వెళ్ళాము. అండ్ అమ్మవి బీపీ టాబ్లెట్స్ మర్చిపోయానమ్మా, ఇంట్లో లేవు అని అంది. మా బుడ్డమ్మ చకచకా వెళ్ళింది తీసుకొస్తానని. పాపం ఎంత ఫాస్ట్గా తెచ్చిందో. తెచ్చినందుకు ఏమడిగిందో తెలుసా, దానికి లంచం అనమాట, ఏమైనా స్నాక్స్ తినిపించమంది. ఖచ్చితంగా బయటకు వస్తే ఏదో ఒకటి తినాల్సిందే, తినకుండా వెళ్ళామా ఇంకా మొహం 30 వంకర్లుగా తిప్పిద్దనమాట. సరే అదిగోండి ఆ ఊపు చూసారా, కొనిస్తానని చెప్పంగానే దానికి డ్యాన్స్లు వచ్చినాయి. ఎల్లో ఆర్డర్ ఇచ్చి వచ్చిందండి. ఒక చిన్న kabab corner అనమాట మా ఇంటి దగ్గర, చాలా దగ్గర అనమాట, 5 to 10 minutes డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఈ bun ముక్కలు చూసారండి, కుక్కలకి పెడతానని చెప్పి కొనింది ఓ చోట. అవి మిగిలిపోయినాయి అంట, అసలు ఎక్కడ పెట్టిందో చూసారా.
మా అత్త మెరిసిపోతుంది బ్లూ చీరలు. ఎలా ఉంది మా?
బాగుంది.
మంటగా ఉంది. అత్త తిన్నావా? రివ్యూ కావాలి నాకు.
రివ్యూ కావాలా? మరి ఉండైతే హాట్ హాట్ గా ఉంది.
ప్రాన్స్.
chicken తీసుకో. ఉండు ఉండు, ఈ ముక్క తీసుకుంటాను.
ఫస్ట్ ప్రాన్స్ తినవు ముక్క.
వాడు
నాకు ఒక పుల్లెవు.
తేజకాయలు వేసేసాడు.
తేజ మిరపకాయల గురించి చెప్తుందండి, నాకైతే పిచ్చి నవ్వొస్తుంది, యమ ఘాటుగా ఉందంట. యాక్చువల్లీ అమ్మాళ్ళు అన్నారని కాదు కానండి, ఎందుకో యమాకారంగా ఉంది. సరేనండి, ఇంతటితో వ్లాగ్ ముగిస్తాను. వ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.